జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని ఎవరు కూడా చట్ట వ్యతిరేక పనుల్లో భాగం కావద్దని సత్ప్రవర్తన కలిగి ఉంటారని రానున్న ముప్పై ఒక్క డిసెంబర్ వేడుకల్లో ఎక్కడ కూడా పాల్గొని చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేయొద్దని కోరుట్ల సిఐ సురేష్ బాబు హెచ్చరించడం జరిగింది కోరుట్ల పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలందరికీ అలాగే మేడిపల్లి కథలాపూర్ గ్రామ ప్రజలు యువతి యువకులందరికీ ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మా యొక్క కోరుట్ల సర్కిల్ తరఫున మీకు కొన్ని సూచనలు అలాగే హెచ్చరికలు ఇస్తున్నాము ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ అలాగే నెక్స్ట్ ఫస్ట్ రోజు ప్రతి అందరం కూడా సంతోషంగా ఈ యొక్క నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటాము ఈ సందర్భంగా యువకులు కొంతమంది ఎక్కువగా మద్యం సేవించి రోడ్ల మీదకు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు వాహనాల మీద కాబట్టి ఈ విషయంలో ఎట్టి పరిస్థితిలో కూడా ఎవరు కూడా అతిగా మద్యం సేవించి వాహనాలు తీసుకొని రోడ్ల మీదకి రావడం హైవే మీదకి రావడం చేయకూడదు ఏ చిన్న ప్రమాదం జరిగినా ఆ కుటుంబం అంతా బాధపడుతుంటుంది బంధువులు అందరూ బాధపడుతూ ఉంటారు కాబట్టి సంతోషంగా ఈ యొక్క నూతన సంవత్సరం వేడుకలు జరుపుకోండి బట్ జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది ఈ సందర్భంగా మేము కూడా విధిగా వాహనాల తనిఖీలు నిర్వహిస్తాము అలాగే డ్రగ్ అండ్ డ్రైవ్ టెస్ట్లు కూడా చేస్తాము ఈ ఈ డ్రంక్ అండ్ డో దొరికిన వాళ్ళందరి మీద కూడా చట్టప్రకారంగా తప్పకుండా చర్యలు తీసుకుంటాము అలాగే తల్లిదండ్రులు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ పిల్లలకి విధిగా వాహనాలు ఇవ్వకుండా జాగ్రత్త పడాలి మైనర్ పిల్లలు కనుక వాహనాలు తీసుకొని బయటకు వస్తే తనిఖీలలో దొరికితే కనుక తల్లిదండ్రుల మీద కూడా చట్టప్రకారంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అలాగే రోడ్ల మీద కేకులు కట్ చేయటం కానీ గుమ్మి కొట్టడం కానీ డ్యాన్సులు చేయడం కానీ చేస్తూ ఉంటారు అలాంటివి ఏవి కూడా జరగకూడదండి సేమ్ టైం ఎలాంటి డీజేలు కూడా నమోదు లేదు కాబట్టి ఎవరు కూడా డీజేలు కూడా పెట్టకూడదని మా యొక్క పోలీస్ శాఖ తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాం ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఈ యొక్క వేడుకలు జరుపుకోండి అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరపకుండా జాగ్రత్త పడాలని ఈ కోరుట్ల సర్కిల్ తరఫున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ